మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు లాగ యాక్ రావుడా అరే యాక్ చేసేస్తుందంట్రా అమ్మాయ అరే నాకు నిద్ర ఉండేది కాదు నిద్ర ఉండేది కానీ కాదు అసలు అలా ఎన్న నుంచి ఉండేదమ్మా అట్లా పన్నెండు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాలు పక్కల వాళ్ళు చూసి తప్పేది అంత డాక్టర్ మేము అనుభవించిన నేను ఎద్దులో ఉన్న వేడిసి దరిద్రంగా ఉంటది ఉన్న పిల్లలు పక్కవారు చూసి నవే వాళ్ళు మీరు గొడవ పడుతున్న పక్క వాళ్ళు చూసి నవే వాళ్ళు అలాగే మీరు మాట్లాడి రాయ పోయిన సరే కానీ చాలా మారిండు మా వారు మీ వారు మారారు నేను మరీ ఎంత ఎదవలో కనబడుతున్నారా చెప్పడమా ఏ మార్పు వచ్చిందో చెప్పడము ప్రతి నెల రెంట్ నేనే కట్టేది మా వారు రెంట్ కట్టారు అయ్యగారి పొట్టకాయ వస్తుందండి ఇవన్నీ మాట్లాడాలో నమ్మకనాను ఈ నెల ఫస్ట్ టైం అమ్మా ఫస్ట్ టైం జిందగీ మే పైల బార్ ఫస్ట్ టైం చేశాను వావ్ గట్టిగా చప్పళ్ళు కొట్టండి పతి అమ్మగారు చెప్పినట్టు మా పాప కూడా ఎముకల్లో కాలు నొప్పి వచ్చే జూట్ బోలో బార్ బార్ జూట్ బోలో కుంటి తనముతో నడవనివ్వకుండా చేస్తున్నా ఆ కుంటి దయ్యాలతో మాట్లాడుతున్నాను ఏంటి మీ ఒడి హలోకేజీ జంటే అరే నీ అబ్బా పరిగెత్తాలనుందా పరిగెత్తాలం మొక్క అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకల్సి వస్తుందామోస్ట్ ప్లేసి ఉంటావు నాకు అర్థం సార్ పట్టుకోండి లే మజా వన్ టెల్ త్రీ పర్య సంబడి ఎవరు ఒక లేడికి కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా సంబడి లేడి ఎవరు అలరా మీరిద్దక్యం అయితే రారా మీతో కిడ్నలో ఇన్ఫెక్షన్ చూస్తున్నాను ఎవరది ఎవరది కిడ్నలో ఇన్ఫెక్షన్ కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఇక్కడ ప్రాబ్దయ్ ఇంత ముందు నెంబర్ తీసుకున్నా కొట్టగా వస్తుందండి ఎన్ని మాట్లాడాలో నమ్మకన్నాను రావాలి నైన్ ఇంతకుముందు చెప్పింది సెవెన్ వన్ జీరో లాకి మా బామా చి అమ్మాయిలు కూర్చోబెట్టి జీతాలు ఇచ్చి మొత్తం ఆ తెరాదర్శిన ప్రాంతే తాత్తున్న దేవుని ఒక దూత చూడండి కడుచుకోడానికి కెమెరా బుకోస్ ఆ చర్చుల్లో బుడబుక్కలాటలేంట్రా

ఇప్పుడు సార్థతీస్ వేరెక్తున్నాయి కొద్ది కడుతుంది రాత్రి తొంభై నెల నుంచి పది గంటల వరకు నొప్పి చూసిన ఎవడ్రా <laughs> నువ్వు